Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. టీడీపీ కేంద్ర కార్యాలయంలో సీఎం చంద్రబాబు అర్జీల స్వీకరణ. అమరావతి nivas news. Amaravati మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. రాష్ట్ర నలుమూలల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చిన వివిధ వర్గాల ప్రజలు, దివ్యాంగులు, విద్యార్థులతో పాటు సాయం కోసం వచ్చిన వారి సాధక బాధలను సీఎం ఓపిగ్గా వివరించారు. తన దృష్టికి తీసుకొచ్చిన సమస్యలు, ఫిర్యాదులను పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. పలువురు ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు అందించారు. వినతులను స్వీకరణకు ముందు గుర్రం జాషువా జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. గుంటూరు పట్టణం గోరంట్లకు చెందిన తన్నీరు సామ్రాజ్యం అనే దివ్యాంగురాలు తన సమస్యను చెప్తూ తనకు ఎప్పటి నుండో దివ్యాంగురాలి కోటాలో పెన్షన్ వస్తోందని, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విద్యుత్ 300 యూనిట్లకు పైగా వినియోగించామని కారణంతో పెన్షన్ తొలగించారని మొరపెట్టుకున్నారు. జీవనం సాగించడం కష్టంగా ఉందని తిరిగి తన పెన్షన్ పునరుద్ధరించాలని కోరారు. పల్నాడు జిల్లా పమిడిమర్రు గ్రామానికి చెందిన గుర్రపుశాల శ్రీనివాసరావు అనే వైసీపీ బాధితుడు మాట్లాడుతూ తన తండ్రి వారసత్వంగా ఉన్న తమ్ములిద్దరికీ 2 ఎకరాల చొప్పున భూమి ఉందని, గత ప్రభుత్వంలో వైసీపీ నేతలు ఆ భూమిని ఆక్రమించి దొంగ పట్టాలు సృష్టించారని ఫిర్యాదు చేశారు. పొలం విషయమై సదరు నేతలను అడగ్గా తమపై దాడికి యత్నిస్తున్నారని వాపోయారు. కృష్ణ ధర్మరక్షణ సమితికి చెందిన హిందూ పెద్దలు సీఎంను కలిశారు. గుంటూరు విజయవాడ జాతీయ రహదారి మధ్య సంరక్షణ లేని గోవుల అక్రమ రవాణా జరుగుతోందని, దీన్ని అరికట్టేందుకు మంగళగిరి సమీపంలో గోశాలను ఏర్పాటు చేయాలని కోరారు. ముఖ్యమంత్రి సహాయ నిధిని తుళ్లూరుకు చెందిన ఆలూరు వెంకట్రావు, ఆలూరి ఆదినారాయణ 50,000 రూపాయల చొప్పున విరాళం అందించారు. ఎం శ్యామలారావు 25,000 రూపాయలు, కె రాజేశ్వరి అనే మహిళ 25,000 రూపాయలు, విజయనగరానికి చెందిన కె హారిక 15,000 రూపాయలు విరాళం అందించారు. వీరిని సీఎం చంద్రబాబు అభినందించారు.